నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నా KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ మానిటైజ్ అయింది. ఇది నిజంగా ఒక హ్యాపీయెస్ట్ అచీవ్మెంట్. నా ఈ మానిటైజర్కి రెండు వేల ఏడు వందల సబ్స్క్రైబర్స్ అంటే నా ఛానల్ KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ నన్ను అభిమానించేటటువంటి, ప్రేమించేటటువంటి నా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. నేనేదో క్యాజువల్గా ఛానల్ ఓపెన్ చేసిన ఫస్ట్ రెండు నెలలు పెద్దగా పట్టించుకోలే, తర్వాత మొదలుపెట్టా. కానీ ఒక మిత్రుడు, అన్నా వ్యూవర్స్ రావాలన్నా సబ్స్క్రైబర్స్ పెరగాలన్నా ఓన్లీ లాంగ్ షార్ట్ వీడియోలే కాదు షార్ట్స్ కూడా చెయ్యి అని అన్నాడు. సో ఆ మిత్రుని సలహాతో చేశా. So anyhow thank you, thank you very much. నన్ను ఎంకరేజ్ చేయండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు లైవ్లో మాట్లాడుకుందాం. Thank you once again, congratulations, thank you.